ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఈ సైకో ప్రభుత్వం ఉందో, ఈ ఫ్యాన్ పార్టీ ఉందో, రెక్కలు విరిగి పాయిలు కాలిపోయిన పరిస్థితి వచ్చింది. పిచ్చి పిచ్చి చేష్టలు, ఒక అవగాహన లేని పరిపాలన, ధనదాహం, ఇది ఆఖరికి అవినీతి ఆంధ్రప్రదేశ్ అయింది, దోపిడీ ఆంధ్రప్రదేశ్ అయింది. ప్రజల ప్రాణాలు కలిపి రక్షణ లేదు. ముఖ్యంగా దళితులు, ఎస్టీలు, మైనార్టీసు, బీసీలకి ఈ రాష్ట్రంలో స్వేచ్ఛగా బతికే పరిస్థితి లేదు. నూట ఇరవై పథకాలు ఆవేళ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పెట్టడం జరిగింది. ఉదాహరణకి చంద్రన్న బీమా, అలాగే బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, కాపు కార్పొరేషన్ ద్వారా వాళ్ళకి ఆ సంబంధిత వర్గాల వారికి ఇచ్చే పథకాల్ని ఈవేళ దారి మళ్లించిస్తున్నారు. కృష్ణదాస్ గారు మరి అతని ద్వారా ఘనకార్యాలు కలిపి ఇప్పుడు వాళ్ళ తాలూకా ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో ఇప్పుడే వాళ్ళు ఒక సమావేశం పెట్టి చర్చించుకున్నారు. నాకు ఒక్క రూపాయి అవసరం లేదు, రూపాయి ఎవరికి అవసరం లే అంటే కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగుతుందట, అంటే జగమంతా చీకటని. ఈవేళ ఇక్కడ జరిగే శాండ్ దోపిడీ అది ఎవరు ఇంట్లో బాధ్యులంది చెప్పవలసిన అవసరం ఉంది. అలాగే పార్కు విధ్వంసం, అందులో వాళ్ళ పాత్ర ఎంతో చెప్పాలి. చెరువుల ఆక్యుపేషన్ వాళ్ళ పాత్ర ఎంత ఉందో చెప్పాలి. ఇక్కడుండే నిరుద్యోగుల గురించి ఆవేళ టెక్కలపాడు జమ్మూ మధ్యలో ఏదైతే షుగర్ ఫ్యాక్టరీ గురించి, ఇండస్ట్రీస్ గురించి ఆవేళ ఎక్వైర్ చేసిన స్థలం ఉందో ఆ స్థలంలో నేను శాసనసభ్యులుగా ఉన్నప్పుడు అక్కడ ఇండస్ట్రీ పార్కు ఏర్పాటు చేయాలని ఆవేళ చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, అతను గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, దాని మీద ఆర్డీఓ వీళ్ళ చేత ఇన్స్పెక్షన్స్ కలిపి చేయించాం. సంబంధిత రైతులతో కలిపి మాట్లాడాం, ఎవరైతే అది కొన్నారో వాళ్ళతో. ప్రభుత్వ ధరకి మంచి మార్కెట్ వాల్యూ ఉంది, ప్రభుత్వం ధరకి ఇవ్వండి అని వాళ్ళకి అడగడం, వాళ్ళు కలిపి సుముఖ తెలిపారు. అది ప్రభుత్వం మారడం, అది ఎక్కడేసిన పనులు అక్కడ ఆగిపోతే వచ్చిన ప్రజాప్రతినిధి ఇండస్ట్రీ పార్క్ చేసి ఈ ప్రాంతంలో ఉండే నిరుద్యోగులకి ఎవరైతే ఇండస్ట్రీలు పెట్టుకోవడానికి ముందుకు వస్తున్నారో వాళ్ళకి తోడ్పాటు అందించడానికి చర్య తీసుకోవాలి తప్పించి అది మరి వాళ్ళని అదే ఏటి గురించి అయితే అవేళ ఎక్వైర్ చేసినామో దాన్ని పక్కదోవ పెట్టించి ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన ఘనత కలిపి మరి ఇక్కడ కృష్ణదాస్ కుటుంబీకులకి చెందుతుంది. అన్నిట్లో మరి వెనక ఒక టీం ఉంది, కృష్ణదాస్కి ఏంటి అవసరం లేదు, కానీ వెనక టీం ఉంది. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నింపడం జరిగింది. ఇవి అవి కలిపి ఇవాళకి ఐదు సంవత్సరాలు అయిపోతుంది. ఒక్క పోస్ట్ అయినా నింపారా టీచర్ పోస్ట్ అని మెగా డిఎస్సి అన్నాడు, జాబ్ కావాలని అన్నాడు, అంత బూటకం. పసుపు కుంకుమ మరి లేదు, చంద్రన్న భీమా లేదు. అలాగే అభివృద్ధి అంటారా, రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్. అలాగే ఈ రాష్ట్రానికి జీవనాడైన పోలవరం ప్రాజెక్టుని గాలికి వదిలిస్తారు. అలాగే శ్రీకాకుళానికి ఇవాళ ప్రతి ఎకరానికి సాగునీరు అందాలన్నా ఏదైతే వంశధార రిజర్వాయర్ ఉందో గత ప్రభుత్వంలో నలభై తొంభై మూడు పాయింట్ ఫోర్ పర్సెంట్ కంప్లీట్ చేస్తే ఈవేళ ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో టూ పర్సెంట్ పూర్తి చేసి పనులు పూర్తి చేయలేని దుర్భాగ్య దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది. అంటే వీళ్ళకి అభివృద్ధి అనేది తెలియదు. వీళ్ళకి తెలిసింది కేవలం ఇసుక మాఫియా, మద్యం మాఫియా, అలాగే ప్రభుత్వ స్థలాలు, ల్యాండ్, శాండ్, మైన్స్ ఏ విధంగా దోసుకోవాలండి. దాంట్లో అగ్రగ్రాములు మరి ఇక్కడుండే సభ ఏటికి సిద్ధం, ఓటమికి సిద్ధమా లేకపోతే ఉన్నది ఉన్నట్టు రాస్తే పత్రికల పైన దాడులు చేయడానికి సిద్ధంగా ఉందా ఓసారి గమనించవలసిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యంలో పాలక పక్షానికి ఎంత బాధ్యత ఉంటుందో ప్రతిపక్షానికి అంతే బాధ్యత ఉంటుంది. అన్నింటినీ ఏలెత్తి చూపించి తప్పులు సరిచేయడానికి ఏదైతే మరి పత్రికా రంగం ఉందో ఫోర్త్ ఎస్టేట్ కాబట్టి ప్రజాస్వామ్యం బ్రతకాలన్నా, ప్రజలకు న్యాయం జరగాలన్నా, రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి చెందాలన్నా తప్పులు ఎత్తి చూపించి సరిచేసే శక్తి మీడియాకు ఉంది. అటువంటి మీడియాల పైన దాడులు అమానుషమైన చర్య. అన్ని పత్రికలు కానీ ప్రింట్ మీడియా మరి ఎలక్ట్రానిక్ మీడియా అందరం ఖండించవలసిన అవసరం ఉంది. అది ఏ పత్రిక అది కాదు, ఏ పత్రిక అయినప్పటికీ ఇది క్షమించరాని నేరం. దీన్ని మరి ముక్తకంఠంతో ప్రజాస్వామ్యవాదులందరూ ఖండిస్తున్నాం. దీన్ని ఎవరు వెనకేసుకొని వచ్చే పరిస్థితే మరి వద్దని సందర్భంగా తెలియజేస్తున్నాను.